లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
వయసు యాభై ఏళ్లు దాటినా సముద్రాలను అలవోకగా ఈదుతుంది ఓ మహిళ. తన అర్ధ దశాబ్దపు జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న ఆమె విశాఖపట్నం నుండి కాకినాడ నూట యాభై కిలోమీటర్ల మేర దూరాన్ని అలవోకగా ఈదుకుంటూ వచ్చేసింది. మానసికంగా కుంగిపోయిన గోలి శ్యామల దాని నుంచి బయటపడడానికి స్విమ్మింగ్ నేర్చుకుంది. ఆ స్విమ్మింగ్ ఆమెను డిప్రెషన్ నుండి బయటపడడమే కాదు, అనుకోని గుర్తింపును కూడా తెచ్చిపెట్టింది. కనిపిస్తున్న మహిళ స్విమ్మర్ పేరు గోలి శ్యామల. ఆమె వయస్సు యాభై రెండేళ్లు. చిన్నప్పటి నుంచి ఆమెకు స్విమ్మింగ్ చేయడం అంటే మహా ఇష్టం. అందుకోసం ఆమె పడిన కష్టం అంతా ఇంత కాదు. తాను చేస్తున్న దానికి ఫలితం దక్కాలని భావించింది. అందుకు టార్గెట్ని నిర్దేశించుకుంది. అనుకున్నట్లుగానే సక్సెస్ అయ్యింది. గోలి శ్యామల తన సాహస యాత్ర సక్సెస్గా పూర్తి చేసింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన విశాఖపట్నం బీచ్ నుండి కాకినాడ వరకు సముద్రంలో నూట యాభై కిలోమీటర్ల వరకు స్విమ్ చేసింది. జనవరి మూడున అనుకున్న టార్గెట్కు చేరుకుంది. విశాఖపట్నం నుండి కాకినాడ వరకు నూట యాభై కిలోమీటర్లు ఈదుకుంటూ వచ్చిన యాభై రెండేళ్ల మహిళ సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్లో స్విమ్మర్కు అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు.
నా పేరు గోలి శ్యామల. నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఫిఫ్టీ టూ ఇయర్స్ నాకు ఇప్పుడు. పుట్టి పెరిగిందంతా కూడా సామర్లకోట, ఒక చిన్న రైతు కుటుంబం. కానీ ఈరోజు స్విమ్మింగ్లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవ్వటం జరిగింది. ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ల్యాండ్లో విశాఖపట్నం ఆర్కే బీచ్లో స్టార్ట్ అయింది. కాకినాడ ఎన్టీఆర్ బీచ్లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము. అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు, ఓన్లీ బోట్లోనే స్విమ్మింగ్ చేసి బోట్లోకి వెళ్ళటం జరిగింది. సో ఈ జర్నీలో నాకు కొంచెము ఇబ్బంది కలిగించింది కొద్దిగా, ఒక్క రోజు మాత్రం స్ట్రగుల్ అయింది. Crew support, I mean crew health కొద్దిగా సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే సీ సిక్నెస్ అనేది ఉంటుంది. నా మాకందరికీ కూడా వామిటింగ్స్, లూజ్ మోషన్స్ అవటము, అంటే ఆ మోషన్ ఉంటుంది బోట్లో పడుకున్నప్పుడు కూడా సరిగా నిద్ర పట్టకపోవడం. సెకండ్ డే నుంచి మేమందరం కూడా స్విమ్మింగ్ మీదనే ఫోకస్ చేసాము. సో ఈ ఈ రకంగా సాగుతున్న జర్నీలో మాకు అత్యంత హ్యాపీనెస్ ఇచ్చింది తాబేళ్ళు. ఎక్కడ చూసినా కూడా తాబేళ్ళు కనిపిస్తూ ఉంటే మాకు చాలా చాలా హ్యాపీ అనిపించేది. అండ్ అంతేకాదు, నేను స్విమ్ చేస్తుంటే నన్ను టచ్ చేయటం, నా పాదాలు ముట్టుకోవటము, నా చేతులు ముట్టుకోవటం, నా పక్కనే స్విమ్ చేయటం, మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేస్తాం. పెద్ద పెద్ద తాబేళ్ళు అండ్ చిన్న చిన్న తాబేళ్ళు నా ఫీట్ దగ్గర, నా కాళ్ళ దగ్గర అవి ఫాలో అవుతూ ఉంటాయి. ఈమెవరు ఇలా ఉంది అని చూస్తున్న ఫీలింగ్ కలిగింది. అండ్ ఒక పెద్ద వేల్ అయితే మాకు చాలా క్లోజ్గా వచ్చింది. అంటే లా దూరాన్ని చూసారు మా టీము, అలర్ట్ అయ్యే లోపే చాలా క్లోజ్గా వచ్చేసింది. అది చాలా ఫాస్ట్గా ఉంటుంది. యాక్చువల్లీ వేల్స్ అనేవి ఫ్రెండ్లీనే, కానీ మనమంత రిస్క్ చేయలేము అంత పెద్ద ఆకారాన్ని చూసేసరికి. ఎందుకైనా మంచిదని బోట్ ఎక్కేసాము. క్రూ అంత ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి బోట్లోకి తీసుకున్నారు. తర్వాత ఇక్కడ వరకు వచ్చాము. అక్కడక్కడ తాబేళ్ళు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. బట్ రెండు ప్రాంతాల్లో మాత్రము నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా తాబేళ్లు తేలుతా చనిపోయి డెడ్ బాడీస్ తేలుతా ఉన్నాయి. అది పొల్యూషన్ వాటర్ కూడా చాలా భయంకరంగా ఒక కెమికల్ ఉన్నట్టు చాలా అన్క అసలు కంఫర్ట్ అనిపించలేదు స్విమ్మింగ్ చేయడానికి. సో అక్కడ కొంచెము గవర్నమెంట్ ఏమైనా ఫోకస్ చేసి, ఎందుకంటే చాలా చెత్త కూడా వస్తూ ఉంది ఆ టూ ఏరియాస్లోను. మేబీ మనకి దొరికిన ఒక అద్భుతమైన సంపద ఈ తాబేళ్ళు అని చెప్పొచ్చు. సో దాని రక్షణ కోసం గవర్నమెంట్ కొంచెం ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ బీచ్ అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాంటిది బీచ్లోకి ఎవరైనా ఇట్లా ఒడ్డుకు వచ్చినప్పుడు తాబేళ్ళు అవి కనిపిస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుందండి, హ్యాపీగా.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు రావడం వల్ల మీ హ్యాపీనెస్ ఎలా?
చాలా ప్రౌడ్గా ఉందండి. ఎందుకంటే అది అంత చిన్న సంగతి కాదు. రెండు సంవత్సరాల కల, ఎంతో ట్రైనింగ్, ఎంతో కఠిన శ్రమ, అండ్ మనకి చాలా తినాలనిపిస్తుంది కానీ అన్ని తినకూడదు. ఎంతో కఠినంగా మనసు శరీరము నిగ్రహించుకొని దాన్ని ఒక క్రమశిక్షణతో ట్రైన్ చేసుకుని రోజుకి ట్వంటీ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్స్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేస్తూ, వర్కౌట్స్ చేస్తూ, జిమ్ చేస్తూ, అండ్ యోగా చేస్తూ, మెడిటేషన్ చేస్తూ, ఇన్ని రకాలుగా నన్ను నేను తీర్చిదిద్దుకుంటేనే ఇంత లాంగ్ డిస్టెన్స్ నేను చేయగలిగానండి.
ఈ రికార్డుతో జీవితంలో ఏదైనా సాధించడానికి వయసుతో పని లేదని శ్యామల మరోసారి నిరూపించారు. గతంలో శ్రీలంక నుంచి రామసేతు వరకు సముద్రాన్ని ఈది అందరినీ ఆశ్చర్యపరిచారు. గత ఏడాది మార్చిలో పాక్ జలసంధి ముప్పై కిలోమీటర్ల దూరాన్ని పదమూడు గంటల నలభై మూడు నిమిషాలలో ఈదారు. అదేవిధంగా ఎంతో క్లిష్టమైన కాటలీనా ఛానల్ను పది గంటల నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో ఈత కొట్టి మరో రికార్డు ఖాతాలో వేసుకున్నారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు లక్షద్వీప్లో సైతం నలభై ఐదు కిలోమీటర్ల మేర సముద్రాన్ని ఈదారు. సామర్లకోటకు చెందిన శ్యామల ప్రస్తుతం హైదరాబాద్లో స్థిరపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.